ఈరోజే భాద్రపద శుక్ల తదియ. ఈరోజు ఎంతో విశేషమైనది. ఈరోజు సువర్ణ గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. అలాగే పదహారు కుడుముల తదియ మొదలైనవి చేస్తారు. అదేవిధంగా హరితాళికా వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. ఈ సువర్ణ గౌరీ వ్రతం మంగళవారంతో కలిసి వచ్చింది. మంగళవారము అంటే గౌరీదేవికి ఎంతో ప్రీతికరమైనది. మరి ఎంతో విశేషమైన ఈరోజు సువర్ణ గౌరీ వ్రత కథను వింటే చాలు, సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. భాద్రపద మాసం శుద్ధ తృతీయ నాడు స్వర్ణ గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. సాక్షాత్తు పార్వతీదేవియే పరమేశ్వరుడు తనకు భర్తగా కావాలని ఆచరించినటువంటి వ్రతమే ఈ స్వర్ణ గౌరీ వ్రతం. ఈ స్వర్ణ గౌరీ వ్రతాన్ని ఆచరిస్తే సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు సౌభాగ్యాన్ని పొందాలి అన్నా, చక్కటి భర్త తమకు రావాలి అన్నా అమ్మవారికి చేసేటటువంటి ప్రత్యేకమైన ఆరాధనే ఈ స్వర్ణ గౌరీ వ్రతం. ఇందులో ప్రధానంగా అమ్మవారిని గౌరీ స్వరూపంగా ఆరాధన చేసి పసుపుతో గౌరీ అమ్మవారిని చేసి, లేదా కొందరు వారి వారి ఇళ్లల్లో ఉండే రాతి గౌరీదేవిని అమ్మవారి స్వరూపంగా భావించి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. ఆ చల్లని తల్లి యొక్క అనుగ్రహం చేత ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి యోగ్యుడైనటువంటి భర్త లభిస్తాడు అని వివాహమైన స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల సౌభాగ్యాలు పొందుతారని, అలాగే వారి వంశం కూడా వృద్ధి చెందుతుంది అని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవాస్వ భక్తాచ స్వదేశో భువనత్రయం. దక్ష ప్రజాపతి కూతురు సతీదేవి యుక్త వయసులో ఆమె శంకరుని పట్ల మక్కువను పెంచుకుంది. తన ప్రేమను ఫలింప చేసుకుంది. మహాశివుడు సతిని మెచ్చి వరించాడు. తండ్రికి సతీదేవి పరమేశ్వరుని పెళ్లి చేసుకోవడం ఎంత మాత్రం ఇష్టం లేదు. అయినా ఆమె లక్ష్య పెట్టకుండా పెళ్లి చేసుకుంది. శివుడు ఏమీ లేని బికారి అని, శ్మశానంలో తిరుగుతాడని, శరీరం మీద బూడిద తప్ప మరేం ఉండదని దక్షుడికి చాలా చిన్నచూపు. ఒకసారి ప్రయాగలో మునీశ్వరులు జరిపిన యాగానికి అనేక మందితో పాటు దక్ష ప్రజాపతి కూడా విచ్చేశాడు. ఆయన్ను అందరూ సాదరంగా ఆహ్వానించి మాట్లాడారు. కానీ మహాశివుడు మౌన ముద్రలో ఉండి దక్షుణ్ణి పట్టించుకోలేదు. అది దక్షుడికి తీరని అవమానంగా తోచింది. బికారి అయిన అల్లుడికి ఇంత అహంకారం ఏమిటి అని ఆగ్రహించాడు.
కోపావేశంతో విపరీతంగా నిందించాడు. దీంతో నందీశ్వరుడికి కోపం ముంచుకొచ్చి దక్షుణ్ణి శపించాడు. అప్పుడు దక్షుడు రుద్రగణాలకు తిరిగి ప్రతిశాపాన్ని పెట్టాడు. అయినప్పటికీ దక్షుడి కోపం తీరలేదు. శివుణ్ణి అవమానించేందుకు పనిమాల మహాయజ్ఞాన్ని ప్రారంభించాడు. ఆ యజ్ఞానికి అందర్నీ ఆహ్వానించాడు. కానీ కూతురైన సతీదేవిని, అల్లుడైన శివుణ్ణి పిలవలేదు. తండ్రి యజ్ఞం తలపెట్టిందే శివుణ్ణి పరాభవించేందుకు అని సతీదేవికి తెలీదు కదా. తమను యజ్ఞానికి పిలవనందుకు బాధపడింది. కానీ పుట్టింటి వాళ్ళు పిలిచేదేమిటి లెమ్మని తనకు తానే సర్ది చెప్పుకుంది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా పలికాడు. సతీ, నీ తండ్రి నన్ను కాదు కదా, కనీసం కూతురువైనా నిన్ను కూడా పిలవలేదు. పిలవని పేరంటానికి వెళ్లడం తగదు. వెళ్తే నీకు పరాభవం తప్పదు అంటూ వారించినా వినకుండా నచ్చజెప్పి వెళ్ళింది. తీరా సతీదేవిని ఎవరూ ఆదరించలేదు. కనీసం పలకరించనైనా లేదు. పైగా మహాశివుడు చెప్పినట్లుగానే పిలవని పేరంటానికి తగదునంటూ వచ్చావా అంటూ అపహాస్యం చేశాడు తండ్రి. తల్లిదండ్రులు తన్ను కనీసం పలకరించకపోవడం సతీదేవిని బాధించింది. ఆమె ఎలాగో ఆ బాధను దిగమింగుకుని ఓపిక పట్టింది. ఆ కథ అంతటితో ముగియలేదు. శివుడు దిగంబరుడని, విషమ నేత్రుడని, కపాల మాలాధరుడని, ఒడలెల్లా బూడిద పూసుకుని బిచ్చమెత్తుకుంటూ తిరిగే హీనుడని, శ్మశాన సంచారుడు కనుక అపవిత్రుడని శివుణ్ణి హేళన చేశాడు దక్షుడు. అందువల్లే తాను శివుణ్ణి యాగానికి ఆహ్వానించలేదని పలికాడు. తనకు స్వాగత సత్కారాలు చేయకుండా ఉపేక్షించిన సహించిన సతీదేవి దక్షుడు చేసిన శివనిందను భరించలేకపోయింది. తన భర్తకు ఇష్టం లేని చోటుకు తాను వచ్చినందువల్లే తనకు ఇలాంటి దుస్థితి వచ్చిందని భావించింది. ఇకపై తన దేహం శివుడికి ప్రీతిపాత్రం కాదని నిర్ణయించుకుని తన మనశ్శక్తితో అగ్నిని కల్పించుకుని మరుజన్మలో మహేశ్వరుడే తనకు భర్త కావాలని మనసారా భావించి తన దేహాన్ని అగ్నిలో దగ్ధం చేసింది. ఇక్కడ కైలాసంలో నిశ్చల ధ్యానముద్రలో ఉన్న శివుడికి వామనేత్రం చలించింది. సతీదేవికి జరిగిన పరాభవం, ఆమె త్యాగం ఈశ్వరుడి దివ్య చక్షువులకు గోచరించాయి. శివుడు తన జడనొకదాన్ని పెకలించి నేలపై కొట్టాడు. వెంటనే అందులోంచి పది చేతులు గల వీరభద్రుడు ఆవిర్భవించాడు. అతడు శివుని ఆజ్ఞ మేరకు దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేయాలని నిశ్చయించుకున్నాడు. కానీ తనకు శక్తి సాకారం లేనిదే తాను తన కర్తవ్యాన్ని నిర్వహించలేనని విన్నవించుకున్నాడు వీరభద్రుడు. అప్పుడు శివుడు తన జటాజూటంలోని వామ భాగం నుండి ఒక జడను నేలపై తాకించగా భద్రకాళి అనే శక్తి ఆవిర్భవించింది. అప్పుడు వీరభద్రుడు భద్రకాళి సమేతుడై దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసేశాడు.
సతీ వియోగ తప్తుడైన శంకరుడు విరాగ భావంతో కైలాస శిఖరంపై తపస్సు ప్రారంభించాడు. అదే సమయంలో తారకుడు అనే రాక్షసుడు బ్రహ్మ గురించి తీవ్రమైన తపస్సు చేసి మరణం లేకుండా వరాన్ని కోరాడు. పుట్టిన ప్రతి ప్రాణికి మరణం అనివార్యమైన సహజ ధర్మం కనుక అలాంటి వరం అసాధ్యమని బ్రహ్మ తెలియజేశాడు. అలా అయితే శివుడి కుమారుని చేతిలో తప్ప తనకు మరణం లేకుండా వరాన్ని తనకు ప్రసాదించవలసిందిగా తారకుడు ప్రార్థించగా బ్రహ్మ తదాస్తు అన్నాడు. భార్యా వియోగ దుఃఖ తీవ్రతలో విరాగి అయి నిశ్చల తపస్సుతో నిమగ్నుడైన శంకరుడికి మరలా వివాహం, పుత్రోదయం, ఆ పుత్రుడు పెరిగి పెద్దవాడై తన్ను సంహరింపబోవడం అసంభవమని తారకుని దురాలోచన. ఆ విధంగా పరోక్షంగా తనకు మరణం లేకుండా వరం దక్కిందని విర్రవీగుతూ తారకాసురుడు అంతులేని దుష్కృత్యాలు ఆచరించసాగాడు. తారకుని వల్ల బాధలు పడలేక దేవతలందరూ బ్రహ్మ ఇంద్రాదులతో కలిసి కైలాసానికి వచ్చి పరమేశ్వరుడికి తమ మొరను వినిపించారు. లోకకంటకుడైన తారకాసురుడు వర గర్వంతో అంతులేని దురాగతాలకు పాల్పడుతున్నాడని అతన్ని సంహరించగల పుత్ర సంతతిని పొందడం, దానికోసం వివాహాన్ని అంగీకరించవలసిందిగా దేవతలు ప్రార్థించారు. వారి ప్రార్థన విని కూడా పరమేశ్వరుడు తన నిర్ణయం మార్చుకోలేదు. తపస్సు కోర్నే జీవితాన్ని కొనసాగిస్తానని సమాధానం చెప్పాడు. దిక్కుతోచని బ్రహ్మాది దేవతలు వైకుంఠానికి వెళ్ళి తమ దుస్థితిని విన్నవించారు. విష్ణువు దేవతా వర్గంతో కలిసి పరమేశ్వరుణ్ణి ప్రార్థించాడు. పరమేశ్వరుడికి భార్య కాదగిన శక్తి స్వరూపిణి అయిన కాంతగా అవతరించవలసిందిగా దేవతలంతా దేవిని ప్రార్థించారు. వారి ప్రార్థనలు ఆలకించిన జగన్మాత ఇలా పలికింది. అమిత భక్తితో చిరకాలంగా తన్ని సేవిస్తున్న హిమవంతుడి పుత్రికగా జన్మించగలని ప్రకటించింది. ఆ మాటలకు హిమవంతుడు ఉప్పొంగిపోయాడు. ఇలా పలికాడు: అమ్మా, నా ఇంట బిడ్డగా జన్మిస్తానని అనుగ్రహించావు. అయితే బిడ్డగా జన్మించిన నిన్ను నేను అర్థం చేసుకుని తగిన విధంగా ప్రవర్తించగల వివేకాన్ని ప్రసాదించు తల్లి అని హిమవంతుడు దేవిని ప్రార్థించాడు. అంతటా ఆమె హిమవంతుడికి భక్తి, జ్ఞాన, వైరాగ్య, యోగ సాధనాలను వివరించింది. ఈ ఘట్టం దేవీ భాగవతంలో సప్తమ స్కందంలో తొమ్మిదవ అధ్యాయంలో నాలుగు వందల ముప్పై ఎనిమిది శ్లోకంలో దేవీ గీతాలుగా సాధకుల సౌకరార్థం వెలువడింది. దేవీ గీతాలో ఆ తల్లి తన తత్వాన్ని ఇలా వివరించింది. ఓ పర్వతరాజా, ఓ దేవతలారా, ఈ సృష్టికి పూర్వం అద్వితీయమైన ఆత్మస్వరూపిణిగా నేనున్నాను. సచ్చిదానంద రూపంతో సర్వత్రా వ్యాపించి ఉంటాను. సర్వకాలాల్లో సర్వ వస్తువుల్లో శక్తి రూపంగా వ్యాపించి ఉంటాను.
అగ్నికి వేడిని, సూర్యుడికి వెలుగుని, చంద్రుడికి వెన్నెలా ఉన్నట్టు నాతో మాయాశక్తి అభిన్నమై ఉంటుంది. నన్ను భక్తి శ్రద్ధలతో అర్చించి నా నిజరూపాన్ని దర్శించవచ్చు. దీక్షతో కర్తవ్యాన్ని నిర్వహిస్తూ సర్వకర్మ ఫలాలను నాకు సమర్పించి నా అనుగ్రహాన్ని పొందవచ్చు అని పలికి తన విశ్వరూపాన్ని దేవతలకు దర్శింపచేసింది అమ్మవారు. హిమవంతుడు, దేవతలు దేవి విశ్వరూపాన్ని చూసి ఆనందించారు. త్రిమూర్తులను, ముగ్గురమ్మలను, సూర్యచంద్రులను, నక్షత్రాలను, పశుపక్షాది సమస్త ప్రాణి సముదాయాన్ని, బ్రహ్మాది స్తంభ పర్యంతం గల సమస్త విశ్వాన్ని ఆ విశ్వరూపంలో సందర్శించారు. ఆ శక్తి యొక్క విశ్వరూపానికి సత్యలోకం శిరస్సు, సూర్యచంద్రుడు నేత్రాలు, దిక్కులే చెవులు, వేదాలు ఆమె వాక్కు, వాయువే ప్రాణం, విశ్వమంతా ఆమె హృదయం, ఆకాశమే నాభి, జ్యోతిర్మండలమే ఆమె వక్షస్థలం, మహర్లోకం కంఠం, జనలోకం ముఖం, తపోలోకం ఆమె లలాటం, ఇంద్రాదులు భుజాలు, అగ్నయే ఆమె నోరు, మృత్యువే ఆమె కోరలు, సముద్రాలు ఆమె కుక్షి, పర్వతాలు ఎముకలు, నదులు నాడులు, వృక్షాలన్నీ కేశ సముదాయం, మనస్సే చంద్రుడు, విజ్ఞానమే విష్ణువు, ఆమె అంతఃకరణం రుద్రుడు. ఈ విధంగా సర్వవ్యాపకమైన సర్వరూపాల్లో ఉన్న ఆ దేవి విశ్వరూపాన్ని వారంతా దర్శించారు. ఆ తరువాత ఆమె హిమవంతుడు కోరిన యోగ విధానాన్ని వివరించి అంతర్ధానమయ్యింది. హిమవంతుడు తన జన్మ చరితార్థమైందని సంతోషించాడు. పరమేశ్వరుడికి అర్ధాంగి కాదగిన కన్యగా శక్తి స్వరూపిణి అవతరించబోతుందని విని తమ కష్టాలు గట్టెక్కగలవని, తారకాసురుని పీడ త్వరలోనే విరగడ కానున్నదని భావించి దేవతలందరూ ఎంతో ఆనందించారు. దేవతలకు ఇచ్చిన మాట ప్రకారం పరాశక్తి హిమవంతుని ఇంట పుత్రికగా జన్మించింది. పర్వత రాజపుత్రిక అయిన ఆమె పార్వతి అనే పేరుతో పెరిగి పెద్దదై యుక్త వయస్సుకు వచ్చింది. పార్వతి పరమశివుణ్ణి పతిగా కోరి తపస్సు ప్రారంభించింది. పంచాగ్ని మధ్యలో నిలిచి కఠోర నియమాలతో తపస్సు కొనసాగించింది. క్రమంగా వాయుభక్షణ, పరభక్షణ కూడా మానేసింది. ఆ సందర్భంలోనే దేవతలందరూ ఆమెను అపర్ణ అని ప్రశంసించారు. ఆమె తపస్సుకు సంతోషించిన సర్వేశ్వరుడు ఆమెను అర్ధాంగిగా స్వీకరించాడు. శివశక్తుల సమైక్యం వల్ల సుబ్రహ్మణ్య స్వరూపుడైన కుమారస్వామి జన్మించాడు. కుమారస్వామి వల్లి, దేవసేన అనే శక్తులను స్వాధీనం చేసుకుని దేవతా వర్గానికి సేనా నాయకుడై యుద్ధంలో తారకాసురుని సంహరించగల కుమారస్వామి జన్నం కోసమే పరాశక్తి పార్వతీదేవిగా అవతరించింది.
ఈ విధంగా శివపార్వతులకు కళ్యాణం జరిపించి దేవతలు వారికి శయనమందిరం ఏర్పాటు చేశారు. ఈ విధంగా శివ పార్వతులు ఇద్దరు ఏకాంతంగా ఉండసాగారు. వీరి సంతానం వల్ల తారక సంహరణ జరుగుతుందని భావించిన దేవతలు వారికి పుట్టబోయే సంతానం కోసం వెయ్యి కళ్ళతో ఎదురుచూశారు. అయితే ఏకాంతంలోకి వెళ్ళిన శివ పార్వతులు ఎన్ని రోజులు గడిచినా, ఎన్ని నెలలు గడిచినా, ఎన్ని సంవత్సరాలు గడిచినా బయటికి రాకపోవడంతో లోపల ఏం జరుగుతుందో తెలియక దేవతలు సందిగ్ధంలో పడ్డారు. లోపల ఏం జరుగుతుందో తెలుసుకుని రావాలని దేవతలందరూ కలిసి అగ్నిదేవుణ్ణి, వాయుదేవుణ్ణి లోపలికి పంపారు. అదే సమయంలో శివ తేజస్సు బహిర్గతమవుతున్న సమయంలో లోపలికి ఎవరో వచ్చారు అన్న సందేహం కలిగిన పార్వతీదేవి శివుణ్ణించి దూరంగా జరుగుతుంది. శివుడి తేజస్సు భూపతనం కానివ్వకుండా బంధించి ఆ తేజస్సును అగ్ని వాయుదేవతలకు చెరిసగం పంచి పంపాడు. తనకు దక్కాల్సిన శివ తేజస్సు ఈ విధంగా దేవతలు తీసుకెళ్లడంతో ఎంతో బాధపడిన పార్వతీదేవి ఆ దేవతల వల్ల కార్యభంగం కలిగిందనే కోపంతో దేవతలకు స్వభార్యల వల్ల సంతానం పుట్టకుండా ఉండుగాక అని శాపాన్ని పెట్టింది. ఈ విధంగా శివ తేజస్సును పంచుకున్న దేవతలు శివ తేజస్సుని భరించలేక అగ్నిదేవుడు గంగా నదిలో కలిపాడు. గంగాదేవి కూడా శివ తేజస్సును భరించలేక శివ తేజస్సును ఒడ్డుకు నెట్టింది. ఆ శివ తేజస్సు రెల్లు పొదల్లో పడి ఆరు ముఖాలు కలిగిన షణ్ముఖుడు జన్మించాడు. ఇక వాయుదేవుడికి పంచిన శివ తేజస్సు వల్ల సంతానం కోసం తపస్సు చేస్తున్న అంజనాదేవి గర్భంలోకి శివ తేజస్సును వేయడం వల్ల అంజనాదేవి ఆంజనేయుడికి జన్మను ఇచ్చింది. తరువాత కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు పెరిగి పెద్దవాడై తారకాసురుణ్ణి చంపడం, లోక కళ్యాణం జరగడం అన్నీ జరిగిపోయాయి. ఇక శివపార్వతుల పెళ్లి కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఆదియోగి శివుడు ఇంకా పార్వతీదేవిల వివాహం అనేది ఒక గొప్ప వేడుక. పార్వతి ఒక యువరాణి కనుక ఆ ప్రాంతంలోని ప్రముఖులందరినీ ఆహ్వానించారు. రాజులు, రాణులు, దేవుళ్ళు, దేవతలు ఒకరిని మించి ఒకరు గొప్పగా అందంగా ముస్తాబై వచ్చారు. అప్పుడు పెళ్లికొడుకు శివుడు జడలు కట్టిన జుట్టుతో ఆపాదమస్తకం విభూతి రాసుకుని రక్తం కారుతున్న ఏనుగు చర్మాన్ని ధరించి అక్కడికి వచ్చాడు. ఆయన పరమానందపు మత్తులో మునిగి తేలుతూ ఉన్నాడు. అతని పరివారంలో ఉన్న జీవులందరూ మానవ రూపంలో కాకుండా ఏదో వికృతమైన మరియు వక్రీకరించిన రూపాలతో ఉన్నారు.
ఎవరికీ అర్థం కాని ఏదో భాషలో వారిలో వారు మాట్లాడుకుంటూ ఏవో శబ్దాలు చేస్తున్నారు. మీనాదేవి అంటే పార్వతీదేవి తల్లి పెళ్లి కొడుకును చూసి కళ్ళు తిరిగి పడిపోయింది. అప్పుడు పార్వతి శివుడు దగ్గరకు వెళ్ళి, మీరు ఇలా ఉండంలో నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు, మీరెలా ఉన్నా పర్లేదు, నాకు కావాల్సింది మీరు, కానీ మా అమ్మ కోసం కొంచెం ప్రశాంతమైన రూపాన్ని ధరించండి అని వేడుకుంది. ఆయన సరే అని ఒక అందమైన రూపాన్ని ధరించి చక్కగా అలంకరించుకుని వచ్చాడు. అది చూసి అప్పుడు ఆయన్ని సుందరమూర్తి అన్నారు. అంటే వారు ఆయనలాంటి అందమైన వ్యక్తిని ఎక్కడా చూడలేదన్నమాట. ఆయన తొమ్మిది అడుగుల ఎత్తున్నాడు. ఆయన నిల్చుంటే గుర్రం తలతో సమానంగా ఉండేవారని అంటారు. ఆయన దక్షిణ భారతదేశానికి వచ్చినప్పుడు అక్కడ సాధారణంగా నాలుగున్నర నుంచి ఐదు అడుగులు ఎత్తు ఉండే స్త్రీలకి రెండింతలు ఎత్తు ఉండేవారని అంటారు. శివుడు పెళ్లి పీటల మీద కూర్చున్నాడు. భారతదేశంలో ముఖ్యంగా ఇటువంటి వివాహాలలో పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ల పుట్టు పూర్వోత్తరాలను ఎంతో గొప్పగా చెప్తారు. వారి వంశం, ఎక్కడి వారు, ఎలాంటి రక్తం నుంచి వచ్చారు అంటూ వాళ్ళ వంశ వృక్షాన్ని గురించి తెలియజేస్తారు. పెళ్లి కూతురి విషయానికి వస్తే ఆమె తండ్రి హిమవంతుడు హిమాలయ పర్వత ప్రాంతాలంటికి రాజు. వధువు యొక్క వంశం గురించి చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు. మరి ఇప్పుడు పెళ్లికొడుకు సంగతేమిటి అని అడిగారు. శివుడు మౌనంగా అలా కూర్చుని ఉండిపోయాడు. ఆయన ఏమీ చెప్పలేదు. పోనీ అతని పరివారంలో వారి భాషను అర్థం చేసుకోగలిగిన వారు కూడా ఎవరూ లేరు. వారిలో వారు అర్థం కాని శబ్దాలు చేస్తున్నారు. పెళ్లి కూతురు తండ్రికి ఇదొక అవమానంగా అనిపించింది. పుట్టు పూర్వోత్తరాలు లేని వ్యక్తి నా కూతుర్ని ఎలా పెళ్లి చేసుకుంటాడు? ఆయన ఎక్కడివాడో ఎవరికీ తెలీదు. ఆయన తల్లిదండ్రులు ఎవరో తెలీదు. ఏ వంశమో తెలీదు. ఈ వ్యక్తికి నా కూతుర్నిచ్చి ఎలా పెళ్లి చేయను అంటూ కోపంతో లేచాడు. ఆ సమయంలో పెళ్లికి అతిథిగా వచ్చిన నారదముని తన ఏకతార పట్టుకుని ముందుకు వచ్చాడు. ఏకతార అనేది ఒక్కటే తీగ ఉండే ఒక సంగీత వాయిద్యం. ఆయన తన ఏకతారాతో టంగ్ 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 అని శబ్దం చేశాడు. రాజుకు మరింత కోపం వచ్చింది. నారదా, ఇప్పుడు ఎందుకు ఏకతార వాయిస్తున్నారు అని అడిగాడు. అప్పుడు నారదుడు ఇలా పలికాడు. ఇదే అతని మూలం. అతనికి తల్లి లేదు, తండ్రి లేడు. అయితే మరి అతనికి మూలమేది అంటే టంగ్ ఆయన మూలనాదం. ప్రకంపన నాదం నుంచి ఆయన ఆవిర్భవించాడు. ఆయనకు తల్లి తండ్రులు లేరు, తాత ముత్తాతలు, వంశవృక్షమే లేదు. ఆయన స్వయంభువు, స్వయంగా సృష్టించుకున్నవాడు. పూర్వోత్తరాలు అంటూ ఏమీ లేని ఒక అస్తిత్వమే ఆయన అని చెప్పాడు నారదుడు.
తరువాత పార్వతీ శివుళ్ల వివాహం అంగరంగ వైభవంగా సకల దేవతల సమక్షంలో, మునుల సమక్షంలో, రాజుల సమక్షంలో వైభవంగా జరిగింది. పూర్వకాలంలో అవంతి పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేది. వారు ఎంతో భాగ్యవంతులు. ఆ బ్రాహ్మణుడికి ఐదుగురు కొడుకులు ఉన్నారు. ఆ ఐదుగురు కొడుకులకు పెళ్లి జరిగి భార్యలతో ఉన్నారు. వారిలో ఐదవ కోడలు కరుణ గౌరీనోము పట్టింది. ఆమె రోజు సూర్యుణ్ణి ఆరాధిస్తూ ఉండేది. ఆమె ప్రతిరోజు ఈ నోము పట్టి సూర్యుణ్ణి ఆరాధిస్తూ అత్త సొమ్ము అక్కర్లేదు, మామ సొమ్ము అక్కర్లేదు, పుత్రి సొమ్ము వద్దు, పురుషుడి సొమ్ము అసలే వద్దు, నా సొమ్ము నాకిమ్ము అని పలికేది. రోజూ ఆమె ఇలా అంటూ ఉండడం వల్ల అత్తామామలు, బావ మరదలు, తోటి కోడళ్లకు, భర్తకు ఆమెపై విపరీతమైన కోపం వచ్చేది. వారు ఇలా అనుకునేవారు, ఈమె ప్రతిరోజు మనందరికీ విసుగు పుట్టిస్తుంది, ఈమె ఏ నోము నోస్తుందో మనకి అర్థం కావడం లేదు, ఈమెకు పిచ్చి పట్టినట్లు ఉంది, ఈమెను ఎలాగైనా వదిలించుకోవాలి అనుకున్నారు. ఇక ఒకరోజు ఆమె నిద్రపోతూ ఉండగా భర్త, అత్తామామలు, బామ్మర్దులు, తోటి కోడళ్ళు కలిసి కుట్ర చేశారు. అందరూ కలిసి ఆమె నిద్రపోతూ ఉండగా మంచంతో సహా ఆమెను అడవిలో వదిలిపెట్టి వచ్చారు. ఇక పీడా విరగడైందని అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇక ఆమె ఉదయాన్నే నిద్ర లేచేసరికి అడవిలో ఉండడం చూసి ముందు భయపడింది. కాని పక్కనే కొలను ఉంటే అందులో స్నానం చేసింది. ఆమె పరిస్థితిని చూసిన సూర్యుడికి ఆమెపై దయకలిగింది. వెంటనే సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. ఆమె సూర్యుణ్ణి దర్శనం చేసుకుని భక్తి శ్రద్ధలతో ప్రార్థించింది. అలా ప్రార్థించి రెండు చేతుల్లా దోసిళ్ళు పట్టగా అందులో రత్నాలు పడ్డాయి. ఇక వాటితో పసుపు, కుంకుమ, కొంచెం ఉప్పు, మిరపకాయలు, బియ్యము కొని నోము నోచుకుంటూ ఒక ముసలావిడ సహాయంతో ఆ సమీప గ్రామాన చిన్న ఇంట్లో ఉంటుంది. ఎప్పుడైతే ఈమెను అడవిలో వదిలి వెళ్లారో అత్తవారింటికి దరిద్రం పట్టుకుంది. ఉన్నదంతా పోయి అందరూ అడుక్కు తింటూ పల్లె పల్లె తిరుగుతున్నారు. అలా తిరుగుతూ ఒక దగ్గర కోడలు సూర్య నమస్కారం చేస్తూ ఉండగా చూశారు. మన కోడలు కూడా ఇలాగే సూర్య నమస్కారం చేసేది అని వారిలో వారు అనుకున్నారు. సూర్యుడి కటాక్షం వల్ల కరుణ అక్కడే మేడలు, మెద్దలు, ఇల్లు, వాకిళ్ళు, తోటలు విపరీతంగా కొన్నది. నిత్యము కూడా అన్నదానం చేసేది. ఇలా ఉండగా ఒకరోజు ఊరు తిరిగి అడుక్కునే అత్తమామలు, మరుదులు, తోటి కోడళ్ళు వచ్చి అన్నం పెట్టమని అడిగారు. మురికిగా ఉన్న వాళ్ళ వైపు చూసి ఇలా పలికింది, నా అత్తమామలు మీలాగే ఉండేవారు అని వారిని చూసి పలికింది. ఇంతలో అక్కడికి భర్త వచ్చాడు. భార్యను గుర్తుపట్టి క్షమించమని అందరూ వేడుకున్నారు. ఇక భర్తకు, అత్తామామకు ముగ్గురికి కొత్త బట్టలు కట్టబెట్టింది.
వారితో కరుళ్ళ గౌరీనోము నోయించింది. ఇలా ఐదు సంవత్సరాలు చేసింది. అందరికీ ఈ వ్రత విధానాన్ని చెప్పింది. ఆ రోజు నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఆ నోమును ఆచరిస్తూ సంపదను, సౌభాగ్యాన్ని పొందారు. ఎవరైతే ఈ కథను వింటారో లేక చదువుతారో వారికి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. వ్రతం చేసిన ఫలితం దక్కుతుంది. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఎంతో పవిత్రమైన ఈ రోజు శివపార్వతులను పూజించి పదహారు కుడుములు తయారు చేసి నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజున కన్యలు ఈ నియమాలు పాటిస్తే వారికి మంచి భర్త లభిస్తాడు. ముత్తైదువులు పాటిస్తే వారికి సౌభాగ్యం కలుగుతుంది. ఈరోజు పదహారు కుడుముల తదే నోము కథను ఇప్పుడు విందాం. ఈ కథను వింటే సకల శుభాలు కలుగుతాయి. ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. పూర్వం ఒక రాజ్యాన్ని ఏలే రాజు, రాణి మరియు రాజకుమార్తె తమ ఐశ్వర్యాన్నంతా కోల్పోయి అడవులు పట్టి తిరుగుతూ ఉంటారు. ఆ అడవిలో అనేక కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. ఈ బాధలు భరించలేక యువరాణి చెట్టుకు ఉరివేసుకోవాలని భావిస్తుంది. ఎంతో రోదనతో ఏడుస్తుంది. ఇలా ఉండగా పార్వతీ పరమేశ్వరులు భూలోక సంచారం చేస్తూ ఆ అడవిలో కంటికి ఎడతెరగా ఏడుస్తున్న రాజకుమార్తెను చూస్తారు. ఆమె యొక్క ఆర్తనాదాలు అడవి అంతా మారుమోగుతాయి. ఇక ఏడుస్తున్న ఆ యువరాణి దగ్గరకు వెళ్ళి వివరాలు అడుగుతారు పార్వతీ పరమేశ్వరులు. జరిగింది తెలుసుకుంటారు. అప్పుడు వారు ఇలా పలుకుతారు. ఓ యువరాణి, నీవు గత జన్మలో పదహారు కుడుముల నోము పట్టి ఉద్యాపన చేయకుండా వ్రతాన్ని ఉల్లంఘించావు. అందువల్లే ఈ జన్మలో నీవు రాజకుమార్తెగా పుట్టినా కూడా నీకు ఇటువంటి దరిద్రం పట్టింది. వెంటనే నీవు ఇంటికి వెళ్ళి పదహారు కుడుముల నోమును యథావిధిగా చేసుకుంటే నీకు సిరి సంపదలు, రాజ్యము కలిగి పూర్వ వైభవం కలుగుతుందని తెలియచేశారు. దానికి రాజకుమార్తె పార్వతీ పరమేశ్వరులకు కృతజ్ఞతలు చెప్పి ఇంటికి చేరుకుని భాద్రపద తదియనాడు నోము పట్టింది. ఇలా ఉండగా నోము రోజు కుడుములు చాటలో పెట్టి మజ్జిగ కోసం పొరుగింటికి పోగా ఆమె వచ్చేలోపు ఒక కుక్క అక్కడికి వచ్చి కుడుములను చూసి ఆ కుడుములను ఆరగించింది. అది చూసిన రాచకన్య తాను తెచ్చిన మజ్జిగను కూడా ఆ కుక్కకే పోసి నమస్కారం చేసింది. ఇక మజ్జిగ తాగి ఆ కుక్క గౌరీదేవిగా మారి ఆమెకు అఖండ ఐశ్వర్యాలు ఇచ్చింది. దీంతో పోయిన రాజ్యం, తల్లిదండ్రులు అంతా ఆమెకు దక్కాయి. ఇదంతా పదహారు కుడుముల తదియ నోము ఫలితం వల్లే జరిగిందని రాజ్యంలోని ప్రజలంతా ఆ నోము నోచుకుని అష్టైశ్వర్యాలతో తులతూగారు అని వ్రతకథ ద్వారా మనకు తెలుస్తుంది. ఈ కథను ఈరోజు విన్నంత మాత్రం చేతనే వ్రత ఫలితం దక్కుతుంది. ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.